ప్రియమిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు మహాకవి ధూర్జటి రచించినటువంటి కాళహస్తీశ్వర శతకం 5వ పద్యాన్ని చూస్తున్నాం. భవకేళి మదిరా మదంబున మహాపాపాత్ముడై వీడు నన్ను వివేకింపడటంచు నేను నరకార్ణో రాశి పాలైన పట్టవు. బాలుండొక చోట నాటతమి తోడన్ను తగులంగం తండ్రి విచారింపక ఉండునా కటకటా శ్రీకాళహస్తీశ్వరా. ధూర్జటి శంకరుడితో మొరపెట్టుకుంటున్నాడు. శంకర, భవకేళి మదిరా మదంబునా, సంసారం అనేటటువంటి మద్యపానపు మత్తులో మహాపాపాత్ముడై వీడు, ఈ మానవుడైన ధూర్జటి మహాపాపాత్ముడై సంచరిస్తున్నాడు అని నన్ను వివేకింపడటంచు, నన్ను పట్టించుకోవట్లేదు అనే ఊహతోటి నీవు నేను నరకర్ణో రాశి పాలైనా, నేను నరకమనే సముద్రంలో పడిపోయి కొట్టుమిట్టాడుతున్నా కూడాను పట్టవు, పట్టనట్టుగా ఊరుకుంటున్నావయ్యా. బాలుండు కొడుకు ఒకచోట నాటతమితోడన్ను తకులంగా, పిల్లవాడు ఆడుకుంటూ ఆడుకుంటూ ఒక సమయంలో నూతిలో పడిపోతే తండ్రి విచారింపక ఉండునా. కొడుకు నూతిలో పడిపోతే తండ్రి పట్టించుకోకుండా ఉంటాడా స్వామి? కటకట శ్రీకాళహస్తీశ్వరా భవకేళి మదిరా మదంబున మహాపాపాత్ముడై వీడు నన్ను వివేకింపడటంచు నేను నరకార్ణో రాశి పాలైన పట్టవు. బాలుండొక చోట నాటతమితోడన్ను తకూలంగా తండ్రి విచారింపకయుండునా కటకటా శ్రీకాళహస్తీశ్వరా. అయ్యో శంకరా, నన్ను ఈ విధంగా సంసారం అనేటటువంటి మద్యపానపు మత్తులో పడిపోయినటువంటి ఈ మానవుడు నన్ను పట్టించుకోవట్లేదు అనుకుని అనే ఊహతోటి నీవు నన్ను నరకమనే సముద్రంలో పడిపోయినా పట్టనట్టుగా ఊరుకుంటున్నావు. కొడుకు ఆడుకుంటూ నూతిలో పడిపోతే తండ్రి పట్టించుకోకుండా ఊరుకుంటాడా శంకరా? నన్ను కాపాడవయ్యా అని ప్రార్థిస్తున్నాడు మహాకవి ధూర్జటి. కాళహస్తీశ్వర శతకం. స్వస్తి.